క్రైస్తవ నోట్, మే 10వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యం: మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసులైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు శరీరానికి ఎంత విలువైన ప్రోత్సాహం! యేసు త్వరలో తిరిగి వస్తున్నాడని గుర్తు చేసుకోవటం ఎంత అద్భుతం! ఆయన అద్భుతమైన తిరిగి రాక యొక్క ఆశీర్వాదకరమైన ఆశ మనకు ఇవ్వబడింది. దాన్ని మన హృదయాల్లో ప్రతిరోజు, ప్రతిక్షణం కొత్తగా స్థాపించుకోవాలి. మన క్రైస్తవ జీవితం అంతా మన దృష్టి ఎల్లప్పుడూ క్రీస్తుపైనే ఉండాలి. కానీ ఆయన తిరిగి వచ్చే సమయం దగ్గర పడుతున్న కొద్దీ మన ఆధ్యాత్మిక నిద్ర నుండి మేల్కొని, మన రక్షణ అంటే మనం క్రీస్తు సన్నిధిలో ఎత్తబడినప్పుడు రక్షకుడిగా ఆయన్ను మొదట విశ్వసించిన రోజు కంటే దగ్గరగా ఉందని గుర్తుంచుకోవాలి. ఆమేన్. God bless you.